హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో మా ఇంట్లో New year celebrations ఏ విధంగా జరిగాయి అని ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను ప్రిపేర్ చేసినటువంటి రెసిపీస్ని ఈ వీడియోలో మీతో కూడా షేర్ చేసుకుంటాను. చాలా అంటే చాలా టేస్టీగా అయితే రెసిపీస్ అనేవి ఉంటాయండి. మరి వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఇప్పుడు చూపిస్తున్నది అయితే December 31 night అండి. ఇక సెలబ్రేషన్స్ అంటే మ్యాండటరీగా ఉండాల్సింది కేక్ కాబట్టి, అందులోనూ న్యూ ఇయర్ కదా, సో కంపల్సరీ ప్రతి ఇంట్లో కూడా కేక్ కటింగ్ అనేది ఉంటుంది. అలాగే మేము కూడా వెళ్ళి కేక్ అయితే తీసుకువచ్చాము. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ మేము 1 కేజీ రస్మలై కేక్ అయితే తీసుకున్నామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట అదైతే. అండ్ దాని కాస్ట్ అయితే కేజీ 1000 రూపీస్ అయితే తీసుకున్నారు. ఈ సంవత్సరం కూడా అదే ఫ్లేవర్లో తీసుకుందామని వెళ్ళాము. అదే కేక్ కేఫ్కి అయితే వెళ్ళామన్నమాట. బట్ రస్మలై అయితే అయిపోయింది అని చెప్పేసి వైట్ ఫారెస్ట్ కేక్ అయితే తీసుకున్నాము. ఇదైతే హాఫ్ కేజీ క్వాంటిటీలో తీసుకున్నాము. సో ఇలా అయితే వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది చూడటానికి, చూస్తుంటేనే మంచి టెంప్టింగ్గా ఉంది కదా. బట్ 12 అయ్యే వరకు వెయిట్ చేయాలి కాబట్టి దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇక తర్వాత అయితే నైట్ డిన్నర్ స్పెషల్స్ అయితే చూపించేస్తాను. సో ప్యాకింగ్ చూస్తుంటేనే తెలుస్తుంది కదా, ఫుడ్ అయితే బయట నుంచి తీసుకొచ్చామండి. ఏదో ఒక స్పెషల్ అయితే ఉండాలి కదా. నైట్ ఇంట్లోనే ప్రిపేర్ చేద్దాము అని అనుకున్నాను, కానీ ఆడవాళ్ళకి ఇట్లా న్యూ ఇయర్ అంటే తెలియందేముంది చెప్పండి. ఇంట్లో ముగ్గులకే టైం అనేది 3-4 అవర్స్ అయితే పడుతుంది. సేమ్ నాది కూడా అదే సిచ్యువేషన్ అనమాట. సో ముగ్గులు బయట వేయటం అయ్యేసరికి చాలా నైట్ అయిపోయింది. అండ్ అందులోనూ 31 అంటే మనకి స్పెషల్స్ ఉండాలి కాబట్టి బయట నుంచి అయితే తెచ్చుకున్నాము. సో ఇదైతే స్టార్టర్స్ కింద చిల్లీ చికెన్ అయితే తీసుకున్నాము. నాకు ఇక్కడ నచ్చింది ఏంటంటే ఫుడ్ కలర్ అనేది అస్సలు వేయలేదు చిల్లీ చికెన్లో. నాకు అది బాగా అనిపించింది, ఎందుకంటే it's not healthy అనమాట. సో చిల్లీ చికెన్ అయితే తీసుకున్నాము. అండ్ ఇది అయితే చికెన్ లాలీపాప్స్ అండి. యాక్చువల్గా మేమైతే చికెన్ లాలీపాప్ బిర్యానీ అని అయితే చెప్పాము. వాళ్ళు ఎలా ఇచ్చారు అంటే ఇలా లాలీపాప్స్ అనేవి ఇలా సెమీ గ్రేవీ టైప్లో అయితే కుక్ చేశారు. మనకి బిర్యానీ రైస్ అనేది అయితే సపరేట్గా ఇచ్చారనమాట. ఈ రైస్లోనే మనకి మసాలా కూడా యాడ్ చేశారు. లైట్గా మసాలా కూడా ఉంది ఈ బిర్యానీ రైస్లో అయితే. సో చాలా సింపుల్ టేస్ట్తో ఉందండి. అంటే ఎక్కువ స్పైసెస్ లేకుండా, అంటే ఎక్కువ ఘాటుగా లేకుండా అయితే చాలా సింపుల్గా అయితే ఉంది. టేస్ట్ అయితే 10 out of 7 అయితే ఇవ్వచ్చు.
ఇక ఈ విధంగా అయితే రైస్ క్వాంటిటీ అనేది ఇచ్చారు. ఇంకా తర్వాత దీంట్లోకి అయితే మనకి గ్రేవీ ఉంటుంది కదా, సో అది కూడా 2 ప్యాకెట్స్. అండ్ ఇది వాటర్ లాంటి <laughs> మజ్జిగ అండి, దాంట్లో ఒక ఆనియన్ లేదు ఏం లేదు, రైతాన్ని కూడా మనం అనకూడదు. ఇక న్యూ ఇయర్ కదా, ఇక అలానే ఉంటుంది. ఇంకా మ్యాండటరీగా ఉండేది లెమన్ అండ్ ఆనియన్ కాబట్టి ఇవి కూడా 3 ప్యాకెట్స్ అయితే వేశారు. ఫుల్గా అయితే బిర్యానీ అనేది లాగించేసాము. ఇక డిన్నర్ అయిపోయిన తర్వాత అయితే నా హస్బెండ్కి ఆఫీస్ వర్క్ ఉంది అని అంటే లాగిన్ అయ్యారు. ఈలోపు నేను కూడా ఇంట్లో కొన్ని పనులు ఉంటే అవి కూడా కంప్లీట్ చేసుకుంటూ టైం చూసేసరికి 5 to 12 అయితే అయిపోయిందనమాట. ఇంకేముంది, 2025 అయిపోయింది, 2026 అయితే ఎంటర్ అయిపోతుంది. 12కి కేక్ కటింగ్ అనేది చేసుకుంటూ ఉంటాం కదా, ఇక అందుకని చెప్పేసి కేక్ కటింగ్ అయితే ఈ విధంగా బయటకైతే తీసేసాను బాక్స్లో నుంచి. చూడండి, కేక్ లుక్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. చూడ్డానికి ఎంత టెంప్టింగ్గా ఉందో టేస్ట్ కూడా అంతే బాగుంది. ఇక కేక్ కటింగ్ అయితే అయిపోయింది. And the friends and family members అందరికీ కూడా విషెస్ చెప్పుకుని అయితే పడుకుండిపోయాము. ఇక ఇప్పుడు మీకు చూపిస్తున్నదైతే న్యూ ఇయర్ రోజు అనమాట. అంటే జనవరి 1న నేను ఇంట్లో ప్రిపేర్ చేసినటువంటి స్పెషల్స్ అండి. మనం బయట నుంచి ఏది తెచ్చుకున్నా, I mean cake cutting అయిపోయింది కదా, సో అది కూడా స్వీటే. కాకపోతే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే అది వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. సో ఫెస్టివల్ కానీ ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు మనకి ఇంట్లో ఈ విధంగా స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా. సో అందుకోసం అయితే నేను కూడా ఈరోజు పాయసం అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. అండ్ ఈరోజు స్పెషల్గా అయితే దీంట్లో ఒకటైతే యాడ్ చేస్తున్నాను, అది ఏంటో కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. సో మీరు కూడా ఎప్పుడూ ట్రై చేయకపోతే ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోయిందనమాట. ఇక చూస్తుంటే తెలుస్తుంది కదా, పాయసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది. నేను ఏ విధంగా చేస్తాను అని అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందైతే కొన్ని వాటర్ అయితే తీసుకుని ఆ వాటర్ బాగా మరిగేంత వరకు మరిగించుకోవాలి. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే నేను సగ్గుబియ్యంని 2 టైమ్స్ వాష్ చేసుకుని నానబెట్టుకుంటాను. ఇలా వాష్ చేసుకోవటం వల్ల ఏమవుతుందంటే సగ్గుబియ్యానికి పైన మనకి పౌడర్ లాగా ఉంటుందండి. సో అది మొత్తము కూడా పోతుందన్నమాట. 2 టైమ్స్ వాష్ చేసుకుని కొన్ని వాటర్ని అయితే వేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే మనకి చాలా త్వరగా ఉడికిపోతుంది, ఎక్కువ టైం అనేది తీసుకోదు. సో వాటర్ మరిగేటప్పుడు మనం నానబెట్టుకున్నటువంటి సగ్గుబియ్యంని వేసుకుని చక్కగా కుక్ చేసుకోవాలి. సగ్గుబియ్యం కుక్ అయిన తర్వాత నెయ్యిలో వేయించి పక్కన పెట్టుకున్నటువంటి సేమియా వేసుకోవాలి. మనం డైరెక్ట్గా సేమియా కొంతమంది వేస్తూ ఉంటారు, సో టేస్ట్ అనేది బాగుండదండి. నెయ్యిలో వేయించుకుని వేసుకుంటే ఆ ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మనకి సేమియా కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటాం కాబట్టి కలర్ఫుల్గా కూడా చూడ్డానికి కూడా బాగుంటుందన్నమాట. సో సేమియా కూడా ఇక్కడ ఉడికిపోయిన తర్వాత నేను కాచి చల్లార్చిన పాలైతే వేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఒకటి యాడ్ చేస్తున్నాను అని అన్నాను కదా, ఇదే అన్నమాట. ఇది అయితే క్యారెట్ తురుము అండి. చిన్న సైజు క్యారెట్ని అయితే తీసుకుని చక్కగా తురుముకున్నాను. దీన్ని కూడా నెయ్యిలో ఫ్రై చేసుకుని పెట్టుకున్నాను అనమాట. సో మనకి నెయ్యిలో ఫ్రై చేసుకోవటం వల్ల క్యారెట్ అనేది చాలా త్వరగానే మగ్గిపోతుంది. ఇప్పుడు అలా ఫ్రై చేసుకున్నటువంటి క్యారెట్ తురుమును కూడా ఈ పాయసంలో అయితే వేసుకుని మిక్స్ చేసుకుని 2-3 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే మనకి సాఫ్ట్గా అయితే ఉడికిపోతుంది. ఇది ఏంటంటే మనకి మార్కెట్లో 2 రకాల క్యారెట్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి, మీరు గమనించే ఉంటారు. ఒకటి ఏంటంటే ఆరెంజ్ కలర్లో రెగ్యులర్గా దొరికే క్యారెట్, ఇంకొకటి ఏంటంటే కొద్దిగా రెడ్డిష్ కలర్లో అయితే ఉంటుంది. ఇది ఓన్లీ వింటర్లో మాత్రమే దొరుకుతుందండి, ఈ సీజన్లోనే మనకి అవైలబుల్గా ఉంటుంది. నేనైతే ఈరోజు ఆ కలర్ క్యారెట్ని అయితే తీసుకున్నాను. ఎందుకు అనంటే మనం స్వీట్ రెసిపీస్ చేసేటప్పుడు నార్మల్ క్యారెట్ కాకుండా ఈ రెడ్డిష్ కలర్ క్యారెట్తో మనం recipes, I mean sweet recipes చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ ఇక్కడ మీరు గమనించారా, కుంకుమ పువ్వు వేసినటువంటి కలర్ అయితే వచ్చిందనమాట. యాక్చువల్గా ఇక్కడ నేను ఏ కలర్ వేయలేదు, ఇది అయితే మనకి క్యారెట్ వల్ల వచ్చినటువంటి కలర్ అనమాట. సో తర్వాత అయితే ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. 2 మినిట్స్ బాయిల్ చేసిన తర్వాత అయితే లాస్ట్లో నేను ఇక్కడ నట్స్ అండ్ సీడ్స్ని కూడా నెయ్యిలో వేయించుకుని పక్కనైతే పెట్టుకున్నాను. సో వాటిని కూడా ఒక్కసారి వేసుకుని మొత్తము కూడా మిక్స్ చేసుకుంటున్నాను. మనం ఈ నట్స్ అండ్ సీడ్స్ వేసిన తర్వాత ఎక్కువసేపు బాయిల్ చేయకండి. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు యాడ్ చేసుకుంటేనే మనకి ఆ పాయసం అనేది తినేటప్పుడు ఈ నట్స్ అండ్ సీడ్స్ అనేవి క్రంచీగా తినేటప్పుడు తగులుతూ మంచి టేస్టీగా అయితే ఉంటాయన్నమాట. సో ఇప్పుడైతే నేను బెల్లంని కూడా కరిగించుకుని పక్కనైతే పెట్టుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే ఈ బెల్లంని అయితే స్ట్రైన్ చేసుకుని వేసుకుంటున్నాను. యాక్చువల్గా బెల్లం అనేది విరిగిపోతుందేమో, I mean బెల్లం వేసిన తర్వాత పాలు విరిగిపోతాయేమో అని అనుకుంటే కనుక గోరువెచ్చగా ఉన్నప్పుడు పాయసం అనేది గోరువెచ్చగా చల్లగా అయిన తర్వాత ఈ బెల్లంని యాడ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇక్కడ మీకు గరిటెతో కన్సిస్టెన్సీ చూపించడానికి మళ్ళీ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. మనకి పాయసం అనేది ఎప్పుడు కూడా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. అప్పుడే మనకి చల్లగా అయిన తర్వాత కూడా దగ్గరగా కాకుండా పర్ఫెక్ట్గా, అంటే మనం తాగటానికి బాగుండేలాగైతే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో అయితే రెడీ అవుతుంది. సో ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేశాను చూడండి, మంచిగా కలర్ఫుల్ అయితే పాయసం టేస్టీగా అయితే రెడీ అయిపోయింది. ఇక స్వీట్ ఎలాగో రెడీ అయిపోయింది కదా, ఇంకా నెక్స్ట్ స్పెషల్స్ అంటే ఏముంటాయి చెప్పండి. న్యూ ఇయర్కి మ్యాక్సిమం అందరి ఇళ్లలో కూడా నాన్ వెజ్ అనేది కుక్ చేసుకుంటూ ఉంటారు. సో అలాగే ఈరోజు కూడా నేను చికెన్ అయితే చేస్తున్నానండి.
సో మీరు గమనించినట్లయితే నేను చికెన్ కర్రీ కానీ మటన్ కానీ చేసేటప్పుడు ఎప్పుడూ కూడా మ్యాక్సిమం ఆనియన్ పీసెస్ లాగా కాకుండా అయితే ఆనియన్ పేస్ట్ అయితే వేసుకుంటుని రెసిపీస్ అనేవి చేస్తూ ఉంటాను. ఎందుకంటే మనకి గ్రేవీ అనేది థిక్గా ఉంటుంది అని అయితే చేస్తానన్నమాట. ఆఫ్టర్ మ్యారేజే నేను ఇలా ఆనియన్ పేస్ట్ అనేది చేస్తున్నానండి. బిఫోర్ మ్యారేజ్ మా అమ్మ వాళ్ళు ఏంటంటే ఇలా ఫైన్గా చాప్ చేసి ఆనియన్స్ని చక్కగా ఫ్రై చేసేవాళ్ళు అనమాట. ఈరోజు ఎందుకనో నాకు అలా చేయాలి అని అనిపించింది. సో అందుకోసము అని ఆనియన్స్ని పేస్ట్ లాగా చేయకుండా చాపర్లో వేసుకుని అయితే చాప్ చేశానన్నమాట. సో మనం చాపర్లో వేసుకోవటం వల్ల ఫైన్గా కట్ అవుతాయి కదా పీసెస్ అనేవి. సో ఆ విధంగా అయితే చేసుకుని చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. చాలా సింపుల్గా అయితే ఈరోజు చికెన్ కర్రీ చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. అండ్ ఇది అయితే నార్మల్ చికెన్ కర్రీయే, మిక్స్డ్ ఏం చేయలేదండి. I mean mixed అంటే ఏంటి అంటే ఈ చికెన్తో దోసకాయ కాంబినేషన్తో చేసుకుంటారు. I mean దోసకాయ chicken and tomato chicken, next ఇంకా గోంగూర చికెన్. నాకు తెలిసినంత వరకు ఈ మూడింటి కాంబినేషన్తో అయితే చికెన్ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చిన్నప్పుడు మా అమ్మగారు చేసేవాళ్ళండి ఈ మూడు రకాలు కూడా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. వీటన్నింటిలో కూడా నాకైతే గోంగూర చికెన్ అంటే మాత్రం చాలా ఇష్టం అండి. చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా ఆ మసాలాతో చికెన్ ఫ్లేవర్తో అయితే టేస్ట్ అయితే అదిరిపోతుంది. సో మీతో కూడా ఒక రోజు అయితే గోంగూర చికెన్ రెసిపీని కూడా షేర్ చేస్తాను. మా అమ్మ చేసేటటువంటి స్టైల్లో రెసిపీని అయితే మీకు కూడా షేర్ చేస్తానండి. సో ఈరోజు ఏంటంటే ఏమీ వేయకుండా నార్మల్గా చికెన్ గ్రేవీ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ప్రొసీజర్ అయితే చూసారు కదా, పెద్ద స్పెషల్గా ఏమి ఉండదన్నమాట. అందరూ కూడా నార్మల్గా రెగ్యులర్గా చేసుకునే విధంగానే చికెన్ గ్రేవీని అయితే చేస్తూ ఉన్నాను. సో ఆయిల్ వేసుకుని దాంట్లో చాప్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని వేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని అది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి చక్కగా ఫ్రై అయింది అని అనుకున్నప్పుడు నీట్గా వాష్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ మొత్తాన్ని కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని 2-3 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. మనకు అప్పుడు చికెన్లో ఉన్నటువంటి వాటర్ అనేవి రిలీజ్ అయ్యి ఆ వాటర్లోనే మనకి చికెన్ అనేది కొద్దిగా మగ్గుతుంది. తరువాత మనం దాంట్లోనే కొద్దిగా ఉప్పు పసుపును వేసుకుని మరొకసారి మిక్స్ చేసుకుని కుక్ చేసుకున్నట్లయితే ఇంకొన్ని వాటర్ అయితే రిలీజ్ అవుతాయి. సో వాటిలో కూడా మనకి చికెన్ అనేది ఉడికిపోయిన తర్వాత టేస్ట్కి తగినంత కారం అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 4 స్పూన్స్ కారం అయితే వేసుకున్నాను. ఎందుకంటే నేను ఇక్కడ చేసేదైతే హాఫ్ కేజీ చికెన్తో కర్రీ అనేది చేస్తున్నాను కాబట్టి అందులోనూ నాన్ వెజ్ కొద్దిగా స్పైసీగా ఉంటేనే బాగుంటుంది అని 4 స్పూన్స్ కారం అయితే వేసుకుని దాన్ని కూడా ఒకసారి అయితే మిక్స్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకున్నాను.
సో ఇక్కడ కారం కూడా మనకి పచ్చివాసన పోయింది అని అనుకున్నప్పుడు 1.5 గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకుని చక్కగా దీనిపైన లిడ్ అనేది క్లోజ్ చేసుకుని అయితే బాయిల్ చేసుకుంటున్నాను. సో హై ఫ్లేమ్లో పెట్టుకుని బాయిల్ చేసుకున్నానండి. మనకి చూడండి, హై ఫ్లేమ్లో పెడితే 2 మినిట్స్లోనే వాటర్ అయితే ఈ విధంగా బాయిల్ అవుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మనకి చికెన్ పీస్ అనేది సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. అండ్ అంతేకాకుండా మనం కన్సిస్టెన్సీని కూడా చెక్ చేసుకుంటూ ఉండాలండి. అంటే మరీ పల్చగా కాకుండా, I mean వాటరీగా కాకుండా, మరీ థిక్గా కాకుండా మనకి తెలిసిపోతుంది కదా కుక్ అయ్యేటప్పుడు. సో పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే మనకి బాగుంటుంది. ఇప్పుడు లాస్ట్లో అయితే 1 స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. అలాగే చాప్ చేసినటువంటి కొత్తిమీరను కూడా వేసుకుంటున్నాను. యాక్చువల్గా మా అమ్మ చేసేటప్పుడు అయితే దీంట్లో కొత్తిమీర వేసేవాళ్ళు కాదండి. అప్పట్లో చికెన్ అంటే ఓన్లీ పుదీనా మాత్రమే వేసేవాళ్ళు అనమాట. ఓన్లీ ఫిష్, ప్రాన్స్కి మాత్రమే ఈ కొత్తిమీరని అయితే యూజ్ చేసేవాళ్ళు. సో ఇప్పుడైతే పుదీనా కూడా అంత ఫ్లేవర్బుల్గా అయితే రావట్లేదు మార్కెట్లో, ఏదో పిచ్చి వాసన టైప్లో వస్తుందన్నమాట. నాటు పుదీనా అనేది ఎక్కడ కూడా దొరకట్లేదు. సో నేను కూడా కొనడం మానేశాను. లేదు అంటే పుదీనా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, మంచి ఫ్లేవర్గా అయితే కర్రీ అయితే రెడీ అవుతుంది. సో ఇక్కడైతే నేను కొత్తిమీర వేసుకుని కుక్ చేసుకున్నాను. చూడండి, మనకి గ్రేవీ కూడా థిక్ గ్రేవీతో చక్కగా ఉంది కదా. కర్రీ కూడా పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయింది. అండ్ స్మెల్ అయితే గుమాయించి కొడుతుందండి ఇల్లు మొత్తము కూడా ఈ చికెన్ కర్రీ వల్ల. సో ఫైనల్గా అయితే ఈజీ అండ్ టేస్టీగా చేసుకునేటటువంటి సింపుల్ ప్రొసీజర్లో చికెన్ గ్రేవీ కర్రీ కూడా రెడీ అయిపోయింది కదా. సో ఇక ఇప్పుడైతే దీన్ని పక్కనైతే పెట్టేస్తాను. అండ్ ఈ చికెన్ కాంబినేషన్కి ఈరోజు నేను ఏం చేస్తున్నాను అని అంటే ఇప్పుడైతే చూపించేస్తాను. సో చూసారా, అర్థమైపోయింది కదా. చికెన్కి కాంబినేషన్గా గారెలో, గారెలకి కాంబినేషన్గా చికెనో ఏదైనా అనుకోండి. సో న్యూ ఇయర్ స్పెషల్ ఏంటి అంటే గారెలు అనమాట, గారెలు విత్ చికెన్ కర్రీ. సో ఇక్కడైతే నేను గారెలకి పొట్టు మినపప్పునే ప్రిఫర్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే టేస్టీగా ఉంటాయి కదా, లేడీస్ అందరికీ తెలుసు. పొట్టు మినపప్పుతో చేసేటటువంటి గారెలకి మినప గుళ్ళుతో చేసినటువంటి గారెలకైతే ఖచ్చితంగా డిఫరెన్స్ అనేది ఉంటుంది. కాకపోతే పొట్టు మినపప్పు క్లీన్ చేసుకోవటానికి కొద్దిగా టైం తీసుకుంటుంది. సో అయినా కూడా నేనైతే గారెలు ప్రిపేర్ చేయడానికైతే కంపల్సరీగా ఈ పొట్టు మినపప్పుని నానబెట్టుకుంటాను. దీన్ని అయితే నేను ఒక 4 to 5 hours పాటు నానబెట్టుకుని చక్కగా వాష్ చేసుకుని అయితే పెట్టుకున్నానండి. సో ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి మినపప్పునైతే గ్రైండర్లో అయితే వేసేసాను. అండ్ కొంతమంది మిక్సీలో వేస్తూ ఉంటారు. అండ్ నాకైతే నచ్చదు మిక్సీలో వేస్తే గారెలు అనేవి ఏదో గట్టిగా వచ్చినట్లుగా అనిపిస్తాయి. అప్పట్లో అయితే రోట్లో రుబ్బేవాళ్ళు కదా, సో సేమ్ ఫీలింగ్ అయితే మనం ఇలా గ్రైండర్లో గ్రైండ్ చేసుకున్నా కూడా ఆ టేస్ట్తోనే ఉంటాయన్నమాట. మరి మెత్తగా కాకుండా కొద్దిగా అక్కడక్కడ పప్పులు తగిలేటట్లుగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుంటే మనకు గారెలు అనేవి టేస్టీగా ఉంటాయి. సో గ్రైండ్ చేసుకున్నటువంటి బ్యాటర్ మొత్తాన్ని కూడా ఇలా ఒక గిన్నెలోకి అయితే తీసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు దీనిలో టేస్ట్ ఇంకా పెరగటానికి కొద్దిగా జీలకర్రనైతే వేసుకున్నాను. అలాగే దీంట్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర అనమాట. ఈ మూడింటిని కలిపి చాపర్లో వేసుకున్నాను. చాలా ఫైన్గా అయితే చాప్ అయ్యాయి. సో మనం ఈ వీటిని యాడ్ చేయటం వల్ల గారెలు అనేవి చక్కగా లోపల చాలా ప్లఫీగా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. మనం తినేటటువంటి ప్లెయిన్ గారెలకి ఈ విధంగా ఈ స్టఫ్ వేసుకుని మనం వేసుకున్న గారెలకి అయితే డెఫినెట్గా డిఫరెన్స్ అనేది ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటాయన్నమాట గారెలు అనేవి. చట్నీ లేకపోయినా కూడా డైరెక్ట్గా తినేయొచ్చు ఇలాంటి ఇలా ఆనియన్స్ మిక్స్ చేసి వేసుకున్నటువంటి గారెలు అయితే. ఇక్కడైతే నాకు బ్యాటర్ కూడా రెడీ అయిపోయింది కదా. తర్వాత అయితే నేను డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత చక్కగా వన్ బై వన్ గారెలు కూడా వేసుకుంటూ ఉన్నాను. ఈ విధంగా వేసిన తర్వాత అయితే మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా టూ సైడ్స్ కూడా మంచి కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి టేస్టీ టేస్టీ గారెలు కూడా రెడీ అయిపోతాయి. సో కంప్లీట్గా హై ఫ్లేమ్లో కాకుండా medium flame to high flame మనం ఫ్లేమ్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే కనుక గారెలు అనేవి లోపల వరకు కూడా చక్కగా ఫ్రై అయిపోతాయి. చూడండి, చాలా మంచి కలర్లోకి అయితే ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడైతే వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. సో ఇదే ప్రొసీజర్లో అయితే మనకి ఎన్ని గారెలు కావాలో అన్ని వేసుకుంటే మనకి బాగుంటాయి. సో ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసాం కాబట్టి ఈ గారెలు అనేవి చక్కగా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత మనకి పైన చూడండి చక్కగా అవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి, ఆనియన్స్ ఇవన్నీ కూడా. సో టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి ఈ విధంగా గారెలు చేసుకుంటే కనుక. సో ఇక్కడైతే నేను గారెలు అయితే వేస్తూ ఉన్నాను. ఇంకొక వైపు అయితే నా హస్బెండ్కి ఈ గారెలు విత్ చికెన్ కర్రీ అయితే సర్వ్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఫస్ట్ అయితే కర్రీ అయితే వేసేసాను. అండ్ వేడి వేడిగా గారెలు అయితే ప్లేట్లో అయితే పెట్టేస్తూ ఉన్నానండి. సో చూసారు కదా, మంచి కలర్ఫుల్గా అయితే గారెలు అయితే కాల్చుకున్నాను. గారెలు అయితే ఫ్రై చేసుకున్నాను. అండ్ ఇక్కడ నేను లెమన్ కూడా సర్వ్ చేశాను. ఎందుకు అంటే చికెన్ కర్రీలోకి లెమన్ అనేది చాలామంది స్క్వీజ్ చేసుకుంటారు, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీలో కూడా ఇలానే తింటారా? అంటే చికెన్లో లెమన్ పిండుకుని తినే అలవాటు ఉందా? ఒకవేళ మీరు కూడా ఇదే కాంబినేషన్తో తింటే తప్పకుండా కామెంట్ చేయండి. సో చూసారు కదా, చక్కగా న్యూ ఇయర్కి స్పెషల్ అయితే ఇదేనమాట. వేడి వేడిగా ఉల్లిగారెలు విత్ చికెన్ కర్రీ. సో ఇంతకు మించిన కాంబినేషన్ ఇంకేముంటుందో చెప్పండి. మనం బయట ఎన్ని బిర్యానీలు, ఎన్ని స్టార్టర్స్ తెచ్చుకున్నా కూడా ఇంట్లో ఈ రెండింటి కాంబినేషన్తో చేసుకుని తింటే కడుపు నిండా తృప్తిగా తినేయొచ్చు, చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. సో ఈ విధంగా అయితే నేను న్యూ ఇయర్కి ఈ రెండింటి కాంబినేషన్తో అయితే ప్రిపేర్ చేశానన్నమాట. టేస్ట్ అయితే వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. నైట్ తిన్న బిర్యానీ కూడా సరిపోదండి ఈ టేస్ట్కి అయితే, అంత బాగుందన్నమాట. సో చాలామంది ఈ గారెలు విత్ చికెన్ ఇష్టపడతారు, కొంతమంది గారెలు విత్ చట్నీ అయితే ఇష్టపడతారు. ఇంతకీ మీరు గారెల్ని ఏ కాంబినేషన్తో తినడం ఇష్టమో కామెంట్స్లో అయితే తప్పకుండా షేర్ చేసుకోండి. సో నేనైతే న్యూ ఇయర్ స్పెషల్గా ఇంట్లో గారెలు విత్ చికెన్ కర్రీ అయితే ఈ విధంగా ప్రిపేర్ చేశాను. చాలా సింపుల్గా కర్రీ చేసినా కూడా టేస్ట్ అయితే అదిరిపోయిందనమాట. ఇక గారెల కాంబినేషన్లో అంటే ఇక చెప్పనవసరం లేదు, కర్రీ అనేది ఎలా ఉన్నా కూడా టేస్ట్ అయితే అదిరిపోతుంది. సో ఇదైతే మా స్పెషల్ అండి. చూసారు కదా న్యూ ఇయర్ రోజున నేను ప్రిపేర్ చేసినటువంటి స్పెషల్స్ అయితే. అండ్ ఈ స్పెషల్స్లో నేను మెయిన్గా చెప్పాల్సింది అయితే ఈ పాయసమేనమాట. ఇప్పుడు నేను చూపించినటువంటి విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. క్యారెట్ వేసి కలర్కి కలరు బాగుంటుంది, టేస్ట్కి టేస్ట్ కూడా అదిరిపోతుంది. కలర్ చూసారా ఎంత బాగుందో కదా, అండ్ టేస్ట్ కూడా అంతే బాగుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ అంతేకాకుండా ఈ సంవత్సరం న్యూ ఇయర్కి మీరు ఇంట్లో ఏం రెసిపీస్ని స్పెషల్గా ప్రిపేర్ చేసుకున్నారు కూడా కామెంట్స్లో అయితే షేర్ చేసుకోండి. సో ఇదేనండి ఈరోజు మన వ్లాగ్ అయితే. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.